శ్రీమాత్రే నమః. రేపు జరగబోయే అమావాస్య సోమవతి అమావాస్య. రేపు మనం ఏ ఆరాధన చేస్తే మంచిది, ఏ విధమైన ఆరాధన చేయొచ్చు, ఏ విధమైన ధ్యానం, అర్చన, ధ్యానం, శ్లోకం, కవచం ఏం చదువుకుంటే మంచిదో ముందుగా తెలుసుకుందాం. అసలు రేపు ఏంటి విశేషం అనేది తెలుసుకుందాం ముందుగా. అయితే ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూస్తున్నారనమాట, పూర్తిగా చూడండి. పూర్తిగా చూసుకొని తెలుసుకొని మనకి రేపు సంబంధించిన ఏ ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుందో ముందుగా తెలుసుకుందాం. ముందుగా రేపు వచ్చేది సోమవతి అమావాస్య. ఇది ఒక ప్రప్రథమైన రోజు అన్నమాట. సోమవతి అమావాస్య రోజు ఎవరైతే సోముడు అంటే చంద్రుడు అన్నమాట, అదేవిధంగా అమావాస్య అంటే విశేషమైన ఫలితాన్ని ఇచ్చే రోజు అన్నమాట. కాబట్టి సోమవారం రోజు ఎవరైతే ఈశ్వరారాధన చేస్తారో, ఎవరైతే పితృ సంబంధమైన దోషం ఉందో, పితృ సంబంధమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో, పితృశాపం అంటుంటారు, ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదంటే రేపు ప్రత్యేకించి కనుక పితృ సంబంధమైన తర్పణం, పితృ సంబంధమైన ధ్యానం, పితృ సంబంధమైన స్తోత్రం చదువుకోవడం వల్ల, అదేవిధంగా పితృకి సంబంధించిన దీపం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయన్నమాట. ఎందుకంటే రేపు పితృ సంబంధమైన శుభదినము. అదేవిధంగా సోమవతి అమావాస్య ఎంత విశేషమో అంతకన్నా హస్తా నక్షత్రంతో కూడింది కాబట్టి హస్తా నక్షత్రం రోజు ఎవరైతే దానం చేస్తారో, ఎవరైతే హస్తా నక్షత్రం రోజు జపం చేస్తారో 100 రెట్లు ఫలితం వస్తుందని పురాణాల ప్రకారం ఉందన్నమాట. కాబట్టి హస్తా నక్షత్రంతో కూడింది అమావాస్య, హస్తా నక్షత్రంతో కూడిన సోమవారం. చూడండి ఎంత విశేషం అంటే సోమవారం అనేది చంద్రుడు, అదేవిధంగా హస్తా నక్షత్రం అనేది చంద్రుడు అధిష్టాన దేవత అన్నమాట. అమావాస్య అనేది పితృ సంబంధమైన దోషం కానీ పితృవర్గానికి సంబంధించిన శుభదినం అన్నమాట. మాతృవర్గానికి కూడా శుభదినం అన్నమాట. అంటే సోముడు అంటే చంద్రుడు. చంద్రుడు జాతకాన్ని చూస్తే కనుక జాతక పరంగా పరిశీలిస్తే జాతకంలో చంద్రుడు తల్లి అధిపతి అన్నమాట. సహజంగా మన జాతకంలో చంద్రస్థానం ఏంటిదంటే మాతృస్థానం, అదేవిధంగా సూర్యస్థానం ఏంటంటే పితృస్థానం. కాబట్టి ఇంకొక విశేషం ఏంటంటే చంద్రుడు అధిష్టాన దేవత, హస్త నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే చంద్రుడు అధిష్టాన దేవత. అదేవిధంగా అధిష్టాన దేవత వర్గానికి చూసుకుంటే కనుక సూర్యనారాయణ స్వామి. మనకి చంద్రుడికి మహర్దశ వచ్చేది హస్తా నక్షత్రానికి జన్మలో. హస్తా నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో, హస్తా నక్షత్రం ఎవరిదైతే ఉంటుందో వారికి జన్మ జన్మ మరి చంద్రమహర్దశలో జన్మించడం జరుగుతుంది. అదేవిధంగా హస్తా నక్షత్రానికి అధిష్టాన దేవత అని ఒక దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే సవితృ దేవత అంటారు. సవితా దేవత అంటే సూర్యనారాయణ స్వామి. అంటే మనం ఎందుకు ఇంత పర్టికులర్ గా తెలుసుకోవాలంటే ఏదో చెప్పేసాం వీడియో, ఏదో చేసేసాం అనుకోకుండా వీడియో పూర్తిగా చూస్తే ఆ పరిపూర్ణమైన మనకి ఆ జ్ఞానం లభించడం వల్ల మనం చిన్న పనే చేస్తాం కానీ అది 100 రెట్లు ఫలితం వస్తుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా చేయండి. అయితే ఏ విధంగా ఆచరించాలి? రేపు చాలా విశేషమైన రోజు సోమవారం. కాబట్టి సోమవారం అమావాస్య, అందులో విశేషంగా వచ్చే హస్త నక్షత్రం, ఈ మూడు దినాలు చాలా విశేషమైనదనమాట. విడివిడిగానే విశేషం అన్నప్పుడు మూడు కలిసి ఉన్నప్పుడు అత్యద్భుతంగా పనిచేస్తుంది, అత్యద్భుతంగా శ్రేయస్కరం, అత్యద్భుతంగా యోగకరం కూడా. కాబట్టి ముందుగా సోమవారం కాబట్టి పొద్దున్నే ప్రాతకాల సమయంలో స్నానం చేసి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఎవరికైతే పితృదోషం ఉందో, ఎవరికైతే పితృవర్గ సంబంధమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో, లేదంటే కొంతమంది సంతానం కలగకపోవడం, లేదంటే సంతానం కలిగి చనిపోతూ ఉండటం, ఎవరైనా జాతకం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పితృదోషమే పితృశాపమే అని చెప్తూ ఉంటారు. అలాంటి పితృదోషం, అలాంటి పితృశాపం కూడా నివృత్తి కొరకు రేపు హస్తా నక్షత్రంతో కూడిన సోమవారం కాబట్టి రేపు ఉదయాన్నే రుద్రాధ్యాయం, రుద్ర అభిషేకం, రుద్ర అర్చన, రుద్రార్చన అని ఉంటుందన్నమాట. రుద్ర క్రమార్చన కూడా చేస్తూ ఉంటారు. ఎంత ఈశ్వరారాధన చేస్తే అంత 100 రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి చాలా విశేషమైన రోజు సోమవారం. అదేవిధంగా హస్తా నక్షత్రానికి అధిపతి గణపతి, అదేవిధంగా హస్తా నక్షత్రానికి అధిపతి సూర్యనారాయణ స్వామి. కాబట్టి పితృ సంబంధమైన దోష నివృత్తి కొరకు మమ పితృ రుద్రలోక ప్రాప్యర్థం రుద్రపారాయణం కరిష్యే అని చెప్పి బ్రాహ్మణుల దగ్గర ఆ సంకల్పం చెప్పించుకొని బ్రాహ్మణులతో ఆ యొక్క రుద్రాధ్యాయం రుద్రపారాయణం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఇదొకటి. అదేవిధంగా సాయంకాల సమయంలో ప్రదోషకాల సమయం అంటారు. ఈ ప్రదోషకాల సమయంలో సోమవతి అమావాస్య, తద్వారా సోమవారం కాబట్టి సోమవతి అమావాస్య రోజు సాయంకాల సమయంలో ప్రదోషకాల సమయంలో ఈశ్వరారాధన ఎవరైతే చేస్తారో మాతృ సంబంధమైన దోషము, పితృ సంబంధమైన దోషము ఒక్కటేసారి రెండు కూడా నివృత్తి కలుగుతాయన్నమాట. కాబట్టి చాలా విశేషమైన రోజు అన్నమాట. ప్రతి దీపావళి వస్తూనే ఉంటుంది, కానీ ఈ దీపావళి మనం విశేషమైన దీపావళి అని చెప్పుకోవచ్చు. సహజంగా మనకు చూస్తే కనుక గుజరాత్, రాజస్థాన్ ఇటువైపు చూసుకుంటే కనుక కార్తీక మాసం అనేది కొత్త సంవత్సరంతో వీరికి ప్రారంభం అన్నమాట. కాబట్టి సహజంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేస్తారు. అంటే దాన స్వరూపంగా, ధన స్వరూపంగా రావాలి, ధనం బాగా రావాలి అని. తర్వాత రోజు రామ్ రామ్ అని చెప్తూ ఉంటారు చాలా చోట్ల. అంటే ఏంటిదంటే రామ్ రామ్ అనేది ధర్మానికి సంకేతం అన్నమాట. అంటే దానము, ధనము, ధనం రావడము, ధర్మంగా సంపాదించడం, ఈ రెండు చాలా విశేషమైనది. కాబట్టి ఈ రెండు ఫలితాలు కూడా మనకు కూడా ఉండాలంటే మనం విశేషంగా ఈ యొక్క ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చేసి విశేషంగా అర్చన చేసి ధ్యానం చేయడం వల్ల తర్వాత రోజు సోమవారం తర్వాత మంగళవారం విశేషంగా రుద్రారాధన చేయడం, ఈశ్వరారాధన చేయడం, దాని ద్వారా రామాలయంకి వెళ్ళి రామాలయ దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఏదైనా ఈ మూడు రోజు మనం గుర్తుపెట్టుకొని మరి విశేషంగా అర్చన, ధ్యానం, శ్లోకం చదువుకోవడం వల్ల అత్యద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
ఏ ఏ రోజు అంటే రేపు వచ్చే దీపావళి రోజు, తదనంతరం రోజు మంగళవారం రోజు, తర్వాత రోజు బుధవారం. ఈ 3 రోజులు ఎంత శ్రద్ధగా ఆచరిస్తే, ఎంత భక్తిగా ఆచరిస్తే అంత ఫలితాన్ని మనకి ప్రాప్తిస్తుందన్నమాట. కాబట్టి తెలుసుకుందాం కదా. చాలా వరకు తెలియదు అనమాట చాలా మందికి. ఇంత మంచి రోజని ఖచ్చితంగా ఎవరు చెప్పరు, ఎందుకంటే అందరూ కొన్ని కొన్ని పాయింట్లు చెప్తారు. కానీ విశేషమైన పాయింట్ మనం ఆలోచిస్తే సోమవతి అమావాస్య, హస్తా నక్షత్రం ఈ రోజు చాలా విశేషమైనది, చాలా తక్కువ వస్తుంది, కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది అనమాట. దీన్ని మీరు వదలకుండా భక్తిగా, శ్రద్ధగా, నమ్మకంగా, పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. అదేవిధంగా మనకి మంత్రం చూసుకుంటే ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల రేపు ఉదయం పూట ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. ఓం సోమవతి అమావాస్యాయ నమః, ఓం సోమవతి అమావాస్యాయ నమః. రేపు సాయంకాల సమయంలో దీపం వెలిగించి, నువ్వుల నూనెతో దీపం వెలిగించి, లేదంటే ఆవు నెయ్యితో అయినా దీపం వెలిగించి ఓం సవితృ సూర్యనారాయణ స్వామినే నమః అని చెప్పి ఉదయం పూట ఆరాధన చేయాలి. దీపం పెట్టినప్పుడు 2 పూట్ల దీపం పెట్టాలి. పొద్దున పూట దీపం పెట్టినప్పుడేమో సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయాలి. సాయంకాల సమయంలో దీపారాధన పెట్టి ఓం సోమవతి సూర్య నారాయణ నమః, ఓం సోమవతి అమావాస్య నమః, ఈ రెండు మంత్రాలు సోమవతి అమావాస్య నమః అనే విశేషంగా చేసుకోవచ్చు. అదేవిధంగా హస్తా నక్షత్రంతో కూడింది కాబట్టి ఈ రెండు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ దోషం పోవటానికి ఎవరికైతే మానసికంగా ఇబ్బందులు కలుగుతున్నాయో, మానసిక సంతోషం లేదు, ధనం బాగా సంపాదిస్తున్నాం, ధనం సమృద్ధిగా సంపాదన ఉంది, కానీ మానసిక ఆనందం లేదు, మానసిక ఆనందం కొరకు కూడా ఇది పనిచేస్తుంది. ఇంట్లో దీపారాధన చేయడమే, విశేషంగా ఏం అర్చన చేయక్కర్లేదు, ఏ ధ్యానం చేయక్కర్లేదు. రేపు ఉదయం పూట శివాలయంకి వెళ్ళి శివాలయంలో దర్శనం చేసుకోవడం, శివారాధన చేయడం, సాయంకాల సమయంలో ప్రదోష కాల సమయంలో ప్రదక్షిణం చేయడం కూడా విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. తెలుసుకున్నాం కదా. ఇంత విశేషమైన రోజుని మీరు వదలకుండా 10 మందికి తెలియచేయండి, 10 మందికి పంపించండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి. 10 మంది కూడా ఈ ఆరాధన చేయడం వల్ల పితృదోషం, మాతృదోష నివృత్తి కలుగుతుంది. కలిగి ఇప్పుడు జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యలు, మరి అర్ధాయుష్తో చనిపోవడం, యాక్సిడెంట్లు ఎక్కువ అయిపోవడం, ఇవన్నీ కూడా నిర్మూలన కలుగుతుంది. ఖచ్చితంగా చేయండి. 10 మందికి ఉపయోగపడే వీడియో 10 మందికి పంచండి, షేర్ చేయండి, దయచేసి లైక్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీ దత్తాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.